Praise the Lord. మత్తయి సువార్త 11వ అధ్యాయంలో 28వ వచనము, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతునని వ్రాయబడి ఉన్నది. 12 సంవత్సరముల నుండి రక్తస్రావ రోగము కలిగిన ఒక స్త్రీ తనకున్నదంతయు వ్యయపరిచి విశ్రాంతి లేకుండా అనేక వైద్యుల చుట్టూ తిరిగినను ప్రయోజనము లేక ఉండెను. ఆమె మిక్కిలి సంకటపడుతూ ఉన్న దినములలో యేసును గూర్చి విని ఆయన యొద్దకు వచ్చి ఆయన వస్త్రపు చెంగును ముట్టిన బాగుపడుదును అనుకుని మహిమా ప్రభావములు కలిగిన ఆ వస్త్రమును ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను. యేసు ఆమెను చూచి, అమ్మా, సమాధానము గలదానవై వెళ్ళుమనెను. కాబట్టి విశ్రాంతి లేకుండా తిరిగిన ఆమెకు ఎంతో విశ్రాంతి, సంతోషము, సమాధానము, ఆరోగ్యము కలిగినది. ఆయన యొద్దకు వచ్చువారిని ఆయన ఎన్నడూను త్రోసివేయని దేవుడని ఎరుగుదము.